ఇది కూడా టక్కున పడిపోతుంది.
అది కూడా పడిపోతుంది.
అదే అవతల ఎంత అది అది ఉంది కదా, అదంతా పడిపోయింది పైన అవతల.
పైన నుంచి అది DO గారా మీరా ఎవరో ఒకరు వచ్చి ఒకరు చూస్తే బాగుంటుంది కదా. బాడీని ఇక్కడికి వచ్చి చూసుకోకుండా ఇదంతా ఇష్యూ పెద్ద ఇదంతా ఒకసారి చెప్పేస్తే పోతుంది కదా DO గారికి. ఉన్నా సార్, మీరు ఆల్రెడీ DO గారికి నేను ఫోన్ ఇచ్చి మీ ఫోన్ తర్వాత మీడియా అయితే ఫర్దర్గా ఏం చేయాలనేది తర్వాత రేపు ఎమ్మెల్యే గారు వస్తారు, మంత్రి గారు వస్తారు, తర్వాత మాట్లాడి జరుగుతుంది కావాలి.
అత్యంత దురదృష్టకరమైన సంఘటన. KNR municipal high స్కూల్లో 9వ తరగతి చదువుతున్న మహేంద్ర అనే ఒక విద్యార్థి స్కూల్ టైమింగ్స్ అయిపోయినాయి. స్కూలు లాంగ్ బెల్ కొట్టిన తర్వాత బయటకు వస్తూ ఈ స్కూల్కి సంబంధించిన పక్కన అడిషనల్ క్లాస్ రూమ్స్ అనేది కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. దానికి సంబంధించిన లింటల్ స్లాబ్ పట్టుకొని అది దాని కింద అది స్లాబ్ ఊడిపోయి మీద పడి మరి చనిపోయిన ఒక దురదృష్టమైన సంఘటన 4 గంటలప్పుడు జరిగింది. 4 o'clockకి స్కూల్ అవర్స్ అయిపోతాయి. సో గౌరవ కలెక్టర్ గారు మరి సారు వెంటనే వాళ్ళకి కాంపెన్సేషన్ ఏదైతే ఉన్నదో మనము 3 to 4 lakhs వరకు అరేంజ్ చేసేద్దాము. అట్లాగే ఇంకా నెగోషియేషన్స్ ఆ తల్లిదండ్రులతో కలిపి ఇంకా ఏదన్నా వాళ్ళకి ఈ ఫ్లాట్గా హౌస్ ఫ్లాట్గా ఏదైనా ఉంటే మనం కూడా వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా చేద్దాము అని సారు చెప్పడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి వాళ్ళ దృష్టి కూడా ఇవి తీసుకుని వచ్చి దీని తదుపరి ఇప్పుడు మేము ప్రిలిమినరీ రిపోర్టు అనేది తయారు చేసి ఎఫ్ఐఆర్ మన పోలీసు స్టాఫ్తో వాళ్ళతో మాట్లాడి ముందర పిఎం చేయించాలి ఎఫ్ఐఆర్ చేయాలంటే. అది చేయించేసిన తర్వాత మనము ఎఫ్ఐఆర్ కాపీతో ప్రిలిమినరీ రిపోర్టు ముందర పంపించి దీని మీద అసలు ఎక్కడ లోపం ఏదైనా ఉన్నదా, ఎలాగ జరిగింది అనేది కూడా ఇన్ డీటెయిల్డ్గా ఎంక్వైరీ అనేది ఎఫ్ఐఆర్ రాసిన తర్వాత పోలీస్ వాళ్ళు చేస్తారు. దాని ప్రకారం తదుపరి చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఒక అత్యంత దురదృష్టకరమైన సంఘటన.
ఈరోజు ఏదైతే KNR స్కూల్లో జరిగిందో ఇప్పటికే దీన్ని శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. ఆయన పోలీస్ అధికారులతో అందరితో కూడా మాట్లాడారు. దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ అధికారులతో కూడా ఎటువంటి ఉన్నా దాంట్లో ఇబ్బందులు లేకుండా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కలిసి విచారణ జరిపి బాధ్యుల్ని చర్యలు తీసుకోవాలనేది ఒక విధానం. అదేవిధంగా ఏదైతే ఈరోజు ఒక బాలుడు చనిపోయినాడో దానికి సంబంధించి తిరిగి తెచ్చే పరిస్థితి మనకు లేదు. అందుకని దానికి సంబంధించిన ప్రస్తుతానికి ఇమీడియట్గా ఆ సంఘటనకు సంబంధించి ఇప్పుడే DO గారు కూడా కాంపెన్సేషన్ ప్రకటించారు. వారికి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారి తరపున వారి కుటుంబానికి అండగా ఉంటాం. అదేవిధంగా ఇంకేదన్నా ఉంటే కూడా కన్సర్న్ అందరితో కూడా మాట్లాడి వారికి ఏమేమి రావాలో అన్ని విధాలా కూడా వారి కుటుంబానికి అండగా ఉండేదానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఈ ఘటనపై పూర్తిగా విచారణ జరిపి దాని మీద చర్యలు తీసుకోవాలని కోరుతూ, అదేవిధంగా వారి కుటుంబంకి ఇంకేమన్నా ఏమేం చేయాలో కూడా రేపు ఎమ్మెల్యే గారు విజయవాడ నుంచి బయలుదేరినారు, అసెంబ్లీ నుంచి వస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత వారు మంత్రి గారు అందరితో కూడా మాట్లాడి జిల్లా కలెక్టర్తో తదుపరి చర్యలు ఉంటాయని మీకు తెలియజేస్తాం.
ఇక్కడితో ఆగిపోలేదు, ఇది మనకి డేంజర్ బెల్ లాంటిది. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. డేంజర్ బెల్ లాంటిది. ఇట్లా నాడు నేడు పథకం కింద బిడ్డల భవిష్యత్తు కోసం నిర్మాణంలో ఉన్న ఈ నిర్మాణాలన్నింటినీ ఒకసారి పరిశీలించాలి. ఏదైతే సగంలో ఆగిపోయినాయో నిర్మాణాలు వాటిలన్నిటికాడ కూడా కంచెలు వేయడం, పిల్లలు అటు పోకుండా చూడడం వంటివి చర్యలు తీసుకోవాలి. వాటికి సంబంధించిన చర్యలు వెంటనే తీసుకోవాలని నేను అధికారుల్ని, మా శ్రీధర్ గారు, అన్న శ్రీధర్ అన్న గారిని అందరినీ కోరుతున్నాను. నాడు నేడు పథకం కింద పని చేసుకునే పిల్లలు ప్రభుత్వ స్కూల్లో వాళ్ళు పని చేసుకుంటూ పిల్లల్ని పంపించడం జరుగుతుంది. పనులు చేసుకుని ఇంటికి వచ్చేసరికి పిల్లలు లేరు అనే బాధ మనం అది జీర్ణించుకోలేనిది. వాళ్ళ భవిష్యత్తు కోసం కలలు కానీ ఇక్కడ పంపించారు. ఆ భవిష్యత్తు ఇక్కడికి ఆగిపోయినట్టు అనిపించింది. ఖచ్చితంగా కూడా అధికారులందరూ కూడా స్పందించి నాడు నేడు పథకం కింద ఆగిపోయిన పనులన్నిటికి కూడా ఫండ్స్ సమీకరించే వరకు, ప్రభుత్వం ఫండ్స్ సమీకరించే వరకు వాటికి రక్షణ వలయాలను ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.
KNR పాఠశాలలో మరి ప్రమాదంలో మరణించిన విద్యార్థి కుటుంబానికి జిల్లా కలెక్టర్ గారు 5 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఇవి రేపు ఉదయం మంత్రి గారి చేతుల మీదుగా చెక్కుని వారికి అందజేస్తారు.
Nellore నగరంలో అనేక అపార్ట్మెంట్లు నిర్మించి అందరి మన్ననలు పొందిన ESR infra products వారి మరో నూతన apartment Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా ఆంధ్రప్రదేశ్ రెరా అప్రూవల్ కలిగి అత్యాధునికంగా నిర్మించిన శ్రీకళా పార్క్ టవర్స్ అపార్ట్మెంట్ నందు
2 BHK ప్లాట్లు గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్నవి. కేవలం 2 లక్షలు కట్టి మీ ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. SBI approval కలిగిన అపార్ట్మెంట్.
మా ప్రత్యేకతలు మోడర్న్ ఎలివేషన్, విశాలమైన కామన్ ఏరియా, 100% వాస్తు, Generator backup, solar fencing, bank loan సదుపాయం కలదు. బుకింగ్స్ కొరకు సంప్రదించండి Srikala park towers, Annamayya circle, Hanuman junction ఎదురుగా, Nellore.
Phone 9849048821, 9000616555.